ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము, సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. షిరిడీ నుండి పుట్టపర్తి డాక్టర్ ఆర్టి కాకడే గారు రచించిన పుస్తక పఠనమండి. తరువాయి భాగం 42వ ప్రకరణం. 1978వ సంవత్సరం నవంబర్ 19వ తేదీన నేను, నా యువమిత్రుడు డాక్టర్ రాఘవాచారి ఆ సంవత్సరము పుట్టపర్తిలో జరుగుతూ ఉన్న అఖిల భారత సత్యసాయి సేవాదళ సమావేశ సందర్భంలో పుట్టపర్తి ప్రయాణమై వెళ్ళాము. మేము పుట్టపర్తి చేరేసరికి ప్రశాంతి నిలయ ఆవరణలోని వసతి గృహాలన్నీ నిండిపోయినందువల్ల మేమిద్దరము ఊరిలోని కళ్యాణ మండపంలో ఒక చిన్న గదిలో బస చేయవలసి వచ్చింది. అది ఒక మారుమూల ఉన్న ఒక చిన్న గది. అది 10 అడుగులు నిడివి, 6 అడుగుల వెడల్పు కన్నా ఎక్కువ ఉండదు. ఆ గదిలో ఒక మూల ఒక పెద్ద మట్టి బాణ, ఒకటే ద్వారము, ఒక పక్కన చాలా ఎత్తున ఒక గోడలో చిన్న కిటికీ. నిజానికి ఆ గది ఒక్కరికే చాలదు, కానీ మేము ఇద్దరం అందులో సర్దుకోవాల్సి వచ్చింది. కానీ మేము అందుకు కించపడలేదు. ఒక విధంగా అది మా యొక్క అదృష్టంగా కూడా భావించాము. దానికి కారణం ఆ గదికి ఉన్న పూర్వ చరిత్ర. ఆ గది నిజానికి ఒక స్నానాల గది. స్వామి తమ చిన్నతనంలో ఆ మూల ఉన్న మట్టి బాణలో నిల్వ ఉంచిన నీళ్లతో ఆ గదిలోనే స్నానం చేసేవారట. ఆ విధంగానే స్వామిచే స్నానం గావించబడ్డ గదిలో మాకు చోటు దొరకడం మా అదృష్టం కాదా మరి? ఆనాడే సేవాదళ సమావేశం ప్రారంభమైంది. ఆ సందర్భంలో ఇంకా 3 నాళ్లలో వచ్చే స్వామి జన్మదిన సందర్భంలోనూ పుట్టపర్తి చేరే జనం తండోపతండాలుగా వస్తూనే ఉన్నారు. అక్కడ తాత్కాలికంగా ఏర్పాటు చేసిన వైద్య శిబిరాలలో పని ఎక్కువ కాజొచ్చింది. నేను, నా మిత్రుడు రాఘవాచారి ఆ శిబిరాలలో మా విధులు నిర్వర్తిస్తూ ఉండటం వల్ల మాకు చేతి నిండా పని తగిలింది. పగలంతా సమావేశ కార్యక్రమాలు ముగిసిన తర్వాత సాయంత్రం స్వామి ఉపన్యాసాలు, ఆ తర్వాత వినోద కార్యక్రమాలు ఉంటూ ఉండేవి. మొదటి రోజు కార్యక్రమం ఉదకమండలంలోని స్కూలు పిల్లల కార్యక్రమం. చిన్నారి బాలబాలికలు చక్కని వేషధారణలో నర్తించిన గోపీగోప బాలుర నృత్యం అతి ముద్దుగా కన్నుల పండువగా నడిచింది. ఆ బృందంలో నర్తించిన చిన్నారి పాప తన పాత్రలో పూర్తిగా లీనమై నృత్య కార్యక్రమం ముగిసి ఇతర సహనర్తకులకు అంతా రంగస్థలం నుండి నిష్క్రమించిన తరువాత కూడా తన నృత్యాన్ని కొనసాగిస్తూ ఉండడం చూపరులను ముగ్ధులను చేసింది. వారి హర్షధ్వానాలతో సభామందిరం అంతా మారుమోగిపోయింది. అప్పటికి గాని ఆ చిన్నారి మన లోకంలోకి రాలేదు. సభాస్థలిలో ప్రథమ శ్రేణిలో ఆసీనులై కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బాబా కూడా ముగ్ధులై ఆ పాపను చేరదీసి వెన్నుతట్టి ఆశీర్వదించారు.
బాబా మన్ననను ఆశీస్సులను అందుకున్న ఆ పాప ఎంత తన్మయురాలై ఉంటుందో తన అదృష్టానికి. రెండవ నాటి రాత్రి నాకు ఒక దివ్య అనుభవం కలిగింది. తెల్లవారుజామున సుమారు 3 గంటల వేళకు నాకు మెలకువ వచ్చి చూస్తే నా ఎదుటనే చూసిన దృశ్యానికి ఆశ్చర్యచకితుడనయ్యాను. ఒక చిన్న బాలుడు, ముద్దులొలికే చిన్న బాలుడు మోకాళ్ళ వరకు ఒక చిన్న పంచెను కట్టుకొని నా ముందర ప్రత్యక్షం. నా కళ్ళను నేనే నమ్మలేకపోయాను. గది యొక్క ద్వారం లోపలి నుంచి మూసి గడియ పెట్టి ఉంది. ఎవరు గాని అట్టి పరిస్థితిలో లోనికి ప్రవేశించే అవకాశం లేదు. రాత్రి అంతా వెలుగుతూ ఉండే ఆ దీపకాంతిలో ఆ బాలుని ముఖవర్చస్సు, గంభీరవదనం, శిరస్సును చుట్టిన ఒక కాంతివంతమైన తేజపుంజము, ఆ దృశ్యము మనఃకల్పితం అనడానికి ఎక్కడా అవకాశం లేదు. అంత స్పష్టంగా కనిపించింది. ఇంతలో ఆ దృశ్యం మాయమైంది. ఆ తర్వాత 2 రోజులు అదే సమయానికి అదే రకంగా ఆ బాలుని దర్శనం కావడం నన్ను శ్రీ రాఘవాచార్యుని ఆశ్చర్యంలో ముంచెత్తేశాయి. సాక్షాత్తు శ్రీ సాయియే తన చిన్ననాటి అలవాటు ప్రకారం ఆ 3 రాత్రులు అచ్చటికి వచ్చి నాకు దర్శనమిచ్చి నన్ను ధన్యుని చేశాననడంలో నాకేమాత్రం సందేహం లేదు. 21వ తేదీన అవకాశం చూసుకుని శ్రీ విడి ప్రసాదరావు గారితోనూ శ్రీ ఇందులాల్ షా గారితోనూ మా హైదరాబాద్ శానిటోరియం విస్తరణ యోచనను గురించి ముచ్చటించాను. సభా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నప్పుడు సాయంత్రము స్వామి దివ్యోపన్యాస సమయాలలోనూ నాకు స్వామివారి పాదాభివందన భాగ్యం తప్పనిసరిగా లభిస్తూ ఉండేది. 22వ తేదీ మధ్యాహ్నం మేము మా వైద్య శిబిర కార్యక్రమాలు ముగించుకొని మా మధ్యాహ్న భోజనాలకై వెళ్ళే సమయంలో మాకు ఒక అత్యవసర పిలుపు వచ్చింది. పుట్టపర్తి సమీపంలో ఒక మిలిటరీ వాహనానికి ఒక దుర్ఘటన సంభవించి అందులో క్షతగాత్రులైన కొందరిని పుట్టపర్తి ఆసుపత్రికి చికిత్స కోసం తీసుకుని వస్తూ ఉన్నారని, వీరికి చికిత్స చేయడానికి మా సహాయం అవసరమని వార్త. వెంటనే నేను, డాక్టర్ రాఘవాచారి, డాక్టర్ చౌదరి హుటాహుటిన ఆసుపత్రి చేరుకున్నాము. ఆ వచ్చిన 7 క్షతగాత్రులలో ఒకరికి కంటికి చేరువగా నుదుటి మీద చాలా ప్రమాదకరమైన గాయం తగిలింది. చాలా కుట్లు పడవలసి గాయం. స్థలమా చాలా సున్నితమైన స్థలం, కంటికి చాలా సమీపం. నుదుటి నుండి కంటిరెప్పల వరకు గల భాగం తెగి పైకి డిప్పలాగా లేచిపోయింది. ఆ గాయాన్ని కుట్టడానికి ఎవరూ సాహసించలేదు. కానీ అంతకన్నా వేరు మార్గం లేదు. బాబాపై భారం వేసి మనసారా బాబాను ప్రార్థించి ఈ పవిత్ర కార్యానికి పూనుకున్నాను. డాక్టర్ రాఘవాచారి, డాక్టర్ చౌదరీలు నాకు సాయం చేయగా ఆ సున్నిత శస్త్రచికిత్సను 2.5 గంటల కాలములో సమర్థతతో పూర్తి చేయగలిగాను. అంతలో సేవాదళ సభ్యులందరూ స్వామికి తమ పాద నమస్కార భాగ్యాన్ని అందించి ఉంటారని తెలుసు. ఆనాటికి ఇంకా ఆ భాగ్యం నాకు దక్కదని తెలుసు. కానీ నా వైద్య ధర్మాన్ని, బాధ్యతను వదిలి వెళ్ళడం సమంజసం కాదని తృప్తిపడి ఊరుకున్నాను. ఆనాటి సాయంత్రం వినోద కార్యక్రమం, ఒక చక్కని నాటిక, సాయి భజన బినా సుఖ శాంతి నహి ప్రదర్శించిన వారు బెంగళూరు కాలేజీ విద్యార్థి వసతి గృహ సభ్యులు. చాలా హృదయరంజకమై నన్ను చాలా ఆకర్షించింది. ఆ నాటిక ఆరంభమయ్యే ముందర స్వామి యథాప్రకారం ప్రేక్షకులలో ఆసీనులవ్వడానికి నా ముందర నుంచి వెళుతూ నా ముందర ఒక్క క్షణము ఆగి నాకు వారి పాద నమస్కారం ప్రసాదించి మందస్మిత వదనారవిందంతో మర్మగర్భంగా విధి నిర్వహణ కన్నా ఉత్కృష్ట సేవ లేదు, మానవ సేవే మాధవ సేవ అని వారి మృదుమధుర వాక్కుతో సెలవిచ్చారు. నేను కూడా ఈ అవకాశాన్ని తీసుకొని ఆ క్షతగాత్రులను గురించి, వారికి మేము చేసిన చికిత్సాక్రమం గురించి విన్నవించబోగా నన్ను వారించి, అవును అవును నాకు తెలుసు, వారందరూ త్వరలోనే కోలుకుంటారు, చాలా సంతోషం అని సెలవిచ్చి తమ ఆసనం వైపు కదిలి వెళ్ళారు. నేను అపరితానందం పొందాను. స్వామి నా సేవా కార్యక్రమానికి తమ హర్షాన్ని తెలిపారు కదా అని. ఆ మరునాడు 23వ తేదీ బాబా జన్మదినం. ఆ ఉదయం స్వామి పూర్ణచంద్ర సభాభవనం ఏతించినప్పుడు నాకు స్వామివారి పాద నమస్కార భాగ్యం లభించింది. ఆనాడు హైందవ పంచాంగం ప్రకారం కార్తీక బహుళ అష్టమి, నా పుట్టినదినం కూడా. ఆనాటి ఉదయమే స్వామి పాద నమస్కారం లభించినందుకు చాలా ఆనందంతో ఆనాటి కార్యక్రమాలలో పాల్గొన్నాను. కార్యక్రమాల అనంతరం స్వామి స్వహస్తాలతో తమ జన్మదిన సందర్భంగా భక్తులందరికీ లడ్డూ ప్రసాదాన్ని పంచిపెట్టారు. నాకు ఆ ప్రసాదంతో పాటు వారి పాద నమస్కారం కూడా లభించింది. కొంతసేపైన తర్వాత ఇతరులకు కూడా లడ్డూలను పంచి తిరిగి వస్తూ నా వద్ద నిలిచి నాకు ఇంకొక లడ్డూను ఇవ్వబోయారు. నేను ఆశ్చర్యంతో నా మోకాళ్లపై నిలిచి నమ్రతతో ఆనాటి ప్రసాదం నాకంతకు ముందే స్వామి దయచేశారని గుర్తుకు తెచ్చాను. స్వామి మందహాసం చేస్తూ, అవును నాకు తెలుసు, అది నా జన్మదిన ప్రసాదం, ఇది నీ జన్మదిన సందర్భంలో నేను నీకిచ్చిన ప్రసాదం అని ఎంతో దయతో సెలవిచ్చారు. నా జన్మదినం నాడు స్వామి స్వహస్తాలతో నాకు లడ్డూ ప్రసాదం ఇస్తారని నేనెన్నడూ కలలో కూడా ఊహించలేదు, ఆశించను లేదు. ఈ అపురూప సౌభాగ్యలబ్ధికి నేను తన్మయుడయ్యాను. ఆ రాత్రి యథాప్రకారం డోలికా ఉత్సవం అనన్య ధవల కాంతులిచ్చే పట్టు అంగారకతతో స్వామి వెండి ఉయ్యాలపై వేంచేసి ఉండగా భక్తులు కొందరు వంతులు వంతులుగా 1-2 నిమిషాలు ఆ ఉయ్యాలను ఊపుతూ తర్వాత వారికి స్థానం ఇచ్చి తమ తమ స్థానాలకు నిష్క్రమిస్తారు. ఆనాడు నాకు కూడా స్వామి ఉయ్యాల ఊపే అవకాశం వచ్చింది. నా వంతు అయిన తర్వాత కూడా ఆ వేదికపైన స్వామి ఉయ్యాల వెనుక ఆ కార్యక్రమాంతము వరకు కూర్చునే అవకాశము నాకే లభించింది. ఆనాటి ప్రధాన రంజన కార్యక్రమం శ్రీమతులు రాధా జయలక్ష్ముల గాత్ర సంగీతం. ఆ తర్వాత శ్రీమతులు సుబ్బలక్ష్మి రాధల మృదుమధుర భజన గీతాలతో ఆనాటి కార్యక్రమం ముగిసింది. ఇంత తడవు వేదికపైననే కూర్చుండి సభాస్థలిని ముగ్ధులై ఆసీనులై ఉన్న సభికులను అగ్రస్థానమందు ఉయ్యాలనూగుతూ కూర్చున్న స్వామిని చూస్తూ ఉన్న నా భాగ్యమే భాగ్యం. ఇంతటి మహదావకాశం నాకు నా జన్మదినం నాడు కలగడం నా అదృష్టం కాక మరేమిటి? ఈసారి పుట్టపర్తిని వదిలి వెళ్ళడం కొంచెం మనసుకు కష్టమే అనిపించింది. ఈ 3-4 దినాలలో నా అనుభవాలు, నా అనుభూతులు నా మనస్సుపై చెరగని ముద్ర వేశాయి. వెనుకటిసారి నేను పుట్టపర్తి సందర్శించినప్పుడు నాతో కూడా మా హైదరాబాదు శానిటోరియం విస్తరణ కార్యక్రమం తాలూకు నమూనా కాగితాలు తీసుకొని వెళ్ళానని చెప్పాను కదా. వాటిని శ్రీ బాబా వారికి చూపిన ఆశయాన్ని, ఆశలను వారికి విన్నవించి ఈ ప్రయత్నానికి వారి అనుమతిని, ఆశీస్సులను తీసుకోవాలని నా సంకల్పం. ఈ విషయాన్ని గురించి తదితరులతో కూడా ముచ్చటించాను. ఈ ప్రణాళికను చూసిన ప్రవాస భారతీయులు కొందరు విదేశాలలో నివసిస్తున్న వారు ఈ కార్యక్రమం బాబావారి అనుమతిని పొందినట్లయితే దానికి కావలసిన ధన సహాయాన్ని పూర్తిగా తామే చేయడానికి కూడా సంసిద్ధతను వ్యక్తం చేశారు. నాకు మాత్రం బాబావారి ఆశీస్సులు ముఖ్యం. ఆ తర్వాత దానికి కావలసిన ధనం అదే సమకూరుతుంది. అయితే ఈ అవకాశం నాకు పుట్టపర్తిలో ఏమారు దొరకలేదు. కానీ శ్రీవారి రాక వాయిదా వేయబడింది. డిసెంబర్ 7వ తేదీ వస్తానన్నారు. నేను కొంతవరకు నిరాశ చెందిన మాట వాస్తవం. ఈలోగా డాక్టర్ భగవంతం గారి సూచన ప్రకారం నేను, సోదరుడు డాక్టర్ వీరభద్రరావు గారు ఒకనాడు తారకాలోని భగవంతం గారి గృహానికి వెళ్ళాము. ఈ విషయమై వారితో ముచ్చటించడానికి. అక్కడ మాకు తెలిసినది ఏమిటంటే, సాధారణంగా మన దేశంలో తలపెట్టే ఏ కార్యక్రమానికైనా ఇతరుల, చివరికి విదేశీ భారతీయుల ధన సహాయాన్ని కూడా అర్థించడం బాబాకు సమ్మతం కాదని, తర్వాత ఎందుచేతనో ఈ కార్యక్రమాన్ని చేపట్టే విషయంలో ప్రస్తుతం బాబా అంత సుముఖంగా లేరని, బాబా అభిమతం తెలిపిన తర్వాత దానికి కారణాలు ఏమై ఉంటాయి అన్న విషయం కూడా మేము పట్టించుకోలేదు. కారణం ఏదైనా ఈ విషయంలో ఈ సమయంలో బాబా అంత సుముఖంగా లేరు, అంతే మేము తెలుసుకున్నది. అది మాకు చాలు మా యత్నాన్ని విరమించుకోవడానికి. తర్వాత అర్థమైంది నాకు ఏ కారణం చేత వారు దీని యందు అంత ఆసక్తి చూపలేదు. బహుశా నాకు వేరే విధంగా ప్రజాసేవ చేయడానికి అవకాశం కల్పించదలిచారు కాబోలు అని సరిపెట్టుకున్నాను. ఈ విధంగా నా ఊహ నిజమైంది కూడాను. ఈ విషయాన్ని గురించి ముందు ముందు మీకు ముచ్చటిస్తాను. ఓం శ్రీ సాయిరామ్. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.